మాజీ మంత్రి కేటీఆర్ నిరుపేద ప్రతిభావంతుడైన విద్యార్థికి అండగా నిలిచారు. ఆర్థిక కష్టాల్లో ఉన్న మెడికల్ విద్యార్థి గణేష్ కు కేటీఆర్ అండగా ఒకటి పాయింట్ ఐదు లక్షల సాయం అందించారు. గణేష్ కష్టపడి చదివి ఎంబీబీఎస్లో ఫ్రీ సీటు సాధించారని, చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన గణేష్ తన అమ్మమ్మ దగ్గర పెరిగారు. ఫ్రీ సీట్ వచ్చినా ట్యూషన్ ఫీజు చెల్లించడానికి ఆర్థిక స్తోమత లేకపోవడంతో సీటు కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని కేటీఆర్ తెలిపారు. సీటు కోల్పోయే ప్రమాదం ఉందని గ్రహించిన గణేష్ ఆర్థిక సాయం కోసం నేరుగా ట్విట్టర్ వేదికగా కేటీఆర్ను ట్యాగ్ చేసి విజ్ఞప్తి చేయడంతో గణేష్ ట్యూషన్ ఫీజు కోసం తక్షణమే ఆర్థిక సాయం అందించారు. కేటీఆర్ దీంతో పాటు గణేష్ పై చదువులకు కావాల్సిన ఆర్థిక ఖర్చును కూడా బాగానే భరిస్తామని, పూర్తిగా అండగా ఉంటామని ధైర్యాన్నిచ్చారు.
వెళ్తున్నాం. అక్కడ మరి కావలసినటువంటి పుస్తకాలు కానీ దగ్గర తెలుసుకొని ఆ బాబుకు అన్ని రకాలుగా కేటీఆర్ గారు భరోసా ఇచ్చినందుకు మా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు. మొన్న కేటీఆర్ గారికి ఇరువురు కూడా, ఇటు దాస్ గారు ఇటు గణేష్ గారు కేటీఆర్ గారికి నాలుగు రోజుల క్రితం ట్వీట్ చేస్తే వారు పార్టీని ఆదేశించి వారు వ్యక్తిగతంగా లక్ష యాభై వేలు మరి ఈరోజు వారికి ఫీజు కోసము చెల్లించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారి చదువు పూర్తయ్యే వరకు కూడా ఇటు కేటీఆర్ గారు పార్టీ బాధ్యత తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ప్రతిమా కాలేజీలో మరి అడ్మిషన్కు వెళ్తున్నాం. అక్కడ మరి కావలసినటువంటి పుస్తకాలు కానీ దగ్గర తెలుసుకొని ఆ బాబుకు అన్ని రకాలుగా కేటీఆర్ గారు భరోసా ఇచ్చినందుకు మా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు. మొన్న కేటీఆర్ గారికి ఇరువురు కూడా, ఇటు